ఏపీలో ఎన్నికల వేళ చంద్రబాబు కేసుల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఏపీ ఫైబర్ నెట్ స్కామ్కు సంబంధించి ఏసీబీ కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేసింది ఏపీ సీఐడీ. అందులో A1గా చంద్రబాబు నాయుడు, A2గా వేమూరి హరికృష్ణ, A3గా కోగంటి సాంబశివరావులను చేర్చింది. మొత్తం ప్రాజెక్టు వ్యయం 330 కోట్ల రూపాయలు కాగా 114 కోట్ల రూపాయలు చంద్రబాబు కారణంగా నష్టం వాటిల్లిందని ఆరోపించారు. చంద్రబాబు కనుసన్నల్లోనే ఫైబర్ నెట్ స్కామ్ జరిగిందని ఏపీసీఐడి ఛార్జ్షీట్లో పేర్కొంది. చంద్రబాబును సీఐడీ కేసులు వెంటాడుతున్నాయి. మొత్తం 2000 కోట్ల రూపాయలు ఈ ప్రాజెక్టు కింద మొదటి దశలో 333 కోట్ల రూపాయల విలువైన పనుల్లో అక్రమాలను సీఐడీ ప్రత్యేక దర్యాప్తు బృందం పేర్కొంది. నిబంధనలకు విరుద్ధంగా చంద్రబాబు, లోకేష్కు సన్నిహితుడైన వేమూరి హరికృష్ణకు చెందిన టెరాసాఫ్ట్ కంపెనీకి టెండర్లు కట్టబెట్టారని అభియోగాలు నమోదు చేసింది. ఈ మేరకు సీఐడీ ఏసీబీ కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేసింది. చంద్రబాబు కనుసన్నల్లోనే ఫైబర్ నెట్ స్కామ్ జరిగిందని ఏపీసీఐడీ ఛార్జ్షీట్లో వివరించింది. వేమూరి హరికృష్ణను నిబంధనలకు విరుద్ధంగా ఫైబర్ నెట్ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించారని తెలిపింది. ఉద్దేశపూర్వకంగానే చంద్రబాబు హరికృష్ణను నియమించారని తెలిపింది. విధి విధానాలు పాటించకుండా ఫైబర్ నెట్ ప్రాజెక్టుకు చంద్రబాబు అనుమతులు ఇచ్చారని పేర్కొంది. ప్రాజెక్టును వేమూరి హరికృష్ణకు ఇచ్చేలా ప్రాజెక్టు అధికారులపై ఒత్తిడి తెచ్చారని తెలిపారు సీఐడీ అధికారులు. టెండర్ల ఎస్టిమేషన్ కమిటీలో హరిప్రసాద్ను నియమించాలని చంద్రబాబు ఒత్తిడి తెచ్చారని ఆరోపించింది. వేమూరి హరికృష్ణ టెరాసాఫ్ట్ కంపెనీని బ్లాక్ లిస్టులో నుంచి తొలగించాలని ఒత్తిడి తెచ్చి టెరాసాఫ్ట్కు ఈ ప్రాజెక్టు వచ్చేలా ప్లాన్ చేశారని పేర్కొంది. మిగతా కంపెనీలు టెండర్ దాఖలు చేసిన వాళ్ళని కాదని వేమూరి హరికృష్ణకు టెండర్ దక్కేలా చేశారని చెప్పింది. సీనియర్ ఐఏఎస్ అధికారి టెండర్ ప్రక్రియలో అక్రమాలపై చర్యలు తీసుకోవాలని చూస్తే అతన్ని ట్రాన్స్ఫర్ చేశారని తెలిపింది. ఫైబర్ నెట్ కేసులో చంద్రబాబుకు ఏసీబీ కోర్టు, ఏపీ హైకోర్టు ముందస్తు బెయిల్ను తిరస్కరించింది. చంద్రబాబు ప్రస్తుతం సుప్రీంకోర్టులో ఫైబర్ నెట్ కేసుపై స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసినట్టు సీఐడీ తన ఛార్జ్షీట్లో పొందుపరిచింది. ఇకపోతే ఏపీలో జనసేన, టీడీపీ పొత్తులో చాలా లుకలుకలే ఏర్పడుతున్నాయి. ఏదైనా ఒకరికి మంచి చేయాలనే ఉద్దేశం వేరు, ప్రచారం కోరుకోవటం మరొక తీరు. ప్రస్తుతం సీనియర్ నేత హరిరామ జోగయ్య తీరును చూస్తుంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు సహకరిస్తున్నారా లేక ఫిట్టింగ్ పెడుతున్నారా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. చేగుంటి హరిరామ జోగయ్య సీనియర్ నేత. ఆయనకు ఏపీ రాజకీయాల్లో అపార అనుభవం ఉంది. అయితే నేరుగా అభ్యర్థులను, సీట్లను ఎంపిక చేస్తూ పవన్ కళ్యాణ్కు తలనొప్పిగా మారిపోయారు.
ఆయన చేయాల్సిన పని సలహాలివ్వడం వరకే. అంతే తప్ప పలానా సీటులో పలానా వారు పోటీ చేయాలంటూ ఏకంగా ఒక లిస్టు విడుదల చేయడమంటే జనసేనానిని ఇరకాటంలో పడేయటమన్నది జనసేన నేతలు కూడా అభిప్రాయపడుతున్నారు. నిజంగా హరిరామ జోగయ్యకు జనసేన మీద ప్రేమ ఉండి ఉంటే, పవన్ కళ్యాణ్కు ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటే, లేదా ఆయన పార్టీని అధికారంలోకి తేవాలనుకున్నప్పుడు ఇది సరైన విధానం కాదన్నది కాపు నేతల నుంచి వినిపిస్తున్న మాట. తాను చెప్పదలుచుకున్నది ఏదైనా ఉంటే నేరుగా పవన్ కళ్యాణ్కు ఆయన చెప్పవచ్చు. అది ఆయనకు సాధ్యమవుతుంది. అంతే తప్ప బహిరంగ లేఖలను విడుదల చేసి పవన్ను రాజకీయంగా ఇబ్బంది పెట్టడమేంటని అంటున్నారు. ఒకవేళ హరిరామ జోగయ్య చెప్పిన విధంగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు సీట్లు ఇవ్వకపోయినా, ఆయన సూచించిన స్థానాలు కేటాయించకపోయినా కాపు సామాజిక వర్గం కొంత ఆలోచనలో పడే ప్రమాదం ఉంది. అదే సమయంలో పవన్ అభిమానులు కూడా టీడీపీకి సహకరించేందుకు ముందుకు రాకపోవచ్చు. జనసేన ఓట్లు టీడీపీకి బదిలీ కాకపోవచ్చు. ఇన్ని నష్టాలు జరుగుతాయని జోగయ్యకు తెలియంది కాదు. తాను చంద్రబాబును ఇరకాటంలో పెడుతున్నానని భావించి పెద్దాయన పవన్ను ఇబ్బంది పెడుతున్నట్టే అనిపిస్తోంది. రానున్న ఎన్నికల్లో టీడీపీ జనసేన పొత్తు ఖరారైంది. బీజేపీ విషయం ఇంకా తేలలేదు. ఆ పార్టీ ఎన్ని సీట్లు, ఏ స్థానాలు అడుగుతుందో కూడా తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో జోగయ్య లేఖ జనసేననే కాదు, టీడీపీని కూడా షేక్ చేస్తున్నట్టే కనిపిస్తోంది. ఈ ఫిట్టింగులు ఏంటిరా బాబు అంటూ రెండు పార్టీల నేతలు తలలు పట్టుకుంటున్నారు. హరిరామ జోగయ్య 6 పార్లమెంటు స్థానాలు, 41 అసెంబ్లీ స్థానాలు తీసుకోవాలంటూ పవన్ కళ్యాణ్కు లేఖ రాశారు. pawan kalyan, నాగబాబులు ఎక్కడి నుంచి పోటీ చేయాలో కూడా ఆయనే సూచించారు. కాపు సామాజిక వర్గం యాచించే స్థాయి నుంచి శాసించే స్థాయికి రావాలని ఆయన లేఖలో పేర్కొన్నారు. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖపట్నంలో జనసేనకు ఎక్కువ స్థానాలను కేటాయించాలని కూడా జోగయ్య లేఖలో పేర్కొన్నారు. జోగయ్య ఇంట్లో కూర్చొని జాబితా తయారు చేసి మరీ మార్కెట్లో వదులుతుంటే బయట తిరిగే చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు మాత్రం రాజకీయంగా ఇబ్బంది పడుతున్నారు. ఏదైనా ఉంటే గుట్టుగా పవన్కు సమాచారం అందించాలి కానీ పవన్కు నష్టం చేకూర్చేలా ఈ లేఖలేంటని విసుక్కునేవారు కూడా అనేక మంది ఉన్నారు కాపు వర్గంలో.